యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం ఎన్సీసీ క్యాడెట్ల ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ సిబ్బంది సహకారంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రావుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం ఎన్సీసీ క్యాడెట్ల ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ సిబ్బంది సహకారంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రావుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, వాతావరణ నియంత్రణలో వాటి పాత్రతో పాటు జీవ వైవిధ్యం మరియు పర్యావరణ సమతుల్యతలకు తోడ్పడే అవసరమైన పర్యావరణ వ్యవస్థ సేవలను చెట్లు అందిస్తాయని, కర్బన ఉద్గారాలను తగ్గించడానికి, జీవ వైవిధ్యానికి మద్దతు ఇవ్వడానికి మరియు పర్యావరణ సవాళ్లు మెరుగుపరచడానికి చెట్లు ఉపయోగపడతాయని అన్నారు. చెట్లు లేకుండా భూమిపై జీవం ఉండదని, చెట్లు నాటడం సామాజిక బాధ్యతని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ అధికారి దూడల వెంకటేష్, ఉపాధ్యాయులు పసుపులేటి నరేంద్ర స్వామి, రెడ్డిపల్లి సైదులు, పూల నాగయ్య, హేమలత, మేఘరాజు మరియు మున్సిపల్ సిబ్బంది నరసింహ, బాలసిద్ధులు తదితరులు పాల్గొన్నారు.